VISWAMITRA ASTROLOGY, Khammam జిల్లా మధిర. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకునే టాపిక్ ఏంటంటే, సూర్యుడు రవి మన జాతకంలో చాలా ముఖ్యమైన గ్రహం. సూర్యుడు ప్రత్యక్ష దైవం అని అంటుంటారు. కృత్తిక, ఉత్తర పాల్గొని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు అధిపతి. అంతేకాకుండా సూర్య భగవానుడు అధికారానికి మరియు సెల్ఫ్ రెస్పెక్ట్కి, కొంచెం ఈగోకి కారకుడు. అంతేకాకుండా చాలామంది గవర్నమెంట్ సర్వీసెస్లో ఉండటానికి సూర్య భగవానుడు మంచి ప్లేసుల్లో, లగ్నంలో, లేదంటే సొంత రాశి సింహరాశిలో, లేదంటే కేంద్రాల్లో ఉండటమే కారణం. అది చాలాసార్లు రుజువు కూడా అయింది. దాని గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మన సూర్యుడు పవర్, అధికారం, పొలిటికల్ పవర్, అంతేకాకుండా ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉన్నత స్థితికి, ప్రాజెక్ట్ మేనేజర్, లీడ్గా ఉండటానికి ప్రాజెక్టులో కారణం. అంతేకాకుండా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఆరోగ్యం చాలా బాగుందంటే దానికి కూడా సూర్య భగవాన్ ఆశీస్సులు కారణం. అతను ప్రాజెక్ట్ మేనేజర్ కావచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఒక కాంట్రాక్టర్ కావచ్చు, సరే ఎవరైనా కావచ్చు, ఒక అథారిటీలో ఉన్నప్పుడు ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఆ ఆరోగ్యం బాగలేదు అంటే అతని జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉందని మనం అర్థం చేసుకోవాలి. సో దానికి మనం పరిష్కార మార్గాలు చాలా ఉన్నాయి. దానికి రత్నాలు, జనరల్గా సూర్యుడికి సంబంధించి మన కెంపు రత్నం మనం సజెస్ట్ చేస్తాము. అట్లాగే ఆదిత్య హృదయం పారాయణం చేయమంటాం సూర్య భగవానుడు స్థితి బాగా లేనప్పుడు. అంతేకాకుండా ఈ సూర్యుడు మేషరాశిలో కానీ, సింహరాశిలో కానీ, కేంద్రాల్లో కానీ, కోణాల్లో కానీ ఉంటే వాళ్ళ జీవితం ఖచ్చితంగా ఉన్నత స్థితికి వెళ్తుంది. లేకపోతే సరైన పరిష్కార మార్గాలు ఎత్తుక్కొని సరైన నిర్ణయాలు, సరైన ఇవి తీసుకుంటే మంచి రిజల్ట్స్ కనపడతాయి. ధన్యవాదాలు. VISWAMITRA ASTROLOGY, Khammam జిల్లా మధిర, మీ నున్నా ఫణీంద్ర.